మిత్రులైనటువంటి గుంటనక్కలు దమనకుడు, కరటకుడు సింహం రాజు కొలువుల నుంచి మెల్లగా జారుకొని నెమ్మదిగా అడవిలోని వాళ్ళు ఉండేటువంటి స్థావరం వద్దకు చేరుకున్నాయి. అప్పుడు దమనకుడు మిత్రుడి వైపు చూసి, ఎవరా కోతి, ఆ కథ చెప్పు నాకు, ఆ పనికిమాలిన కోతి సంగతి అని కరటకుడిని అడిగాడు దమనకుడు. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఎన్నో పాపములు చేశాట. ఆ తర్వాత వాడికి ఎందుకో పాప భీతి కలిగింది. దానితో వాడు ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మునివర్య, నేను చేసిన పాపముల మూలంగా నేను, నా పెద్దలు, నా పూర్వీకులు, నా రాబోయే తరం వాళ్ళు నరకంలో ఘోర పాపములు అనుభవిస్తారేమో, దానికి తమరే ఏదైనా తరుణోపాయం సెలవియ్యాలి అని వేడుకున్నాడు. మునీశ్వరుడు అతడి పట్ల జాలితో, నాయనా, అన్ని పాపములను ఆ సర్వేశ్వరుడే రూపుమాపుతాడు. మీ ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించు, అందులో నిత్యం పేదలకు అన్నదానం చేయించు, దాంతో నీ పాపములన్నీ పరిహారం అవుతాయి అని చెప్పాడు. సరే, కొన్ని కొన్ని రోజులకి మొదలెట్టాడు ఈయన. ఆ మునీశ్వరుడి సలహా మేరకు ధనవంతుడు వెంటనే దేవాలయాన్ని నిర్మాణానికి ఏర్పాట్లు చేయసాగాడు. అందు నిమిత్తం కొంత కలప కావాల్సి వస్తుంది కదా, పని వాళ్ళని కొందరు పురమాయించి అడవికి పోయి పెద్ద పెద్ద తుంగలు తీసుకురమ్మని చెప్పాడు. సరే, వాళ్ళు అలానే అడవికి పోయి పెద్ద పెద్ద చెట్లను నరికి తుంగలను తీసుకువచ్చి మండపం నిర్మాణానికి కాను ప్రయత్నం మొదలెట్టారు. వాటిని కోయటానికి రంపాలతో కోయసాగారు. రంపాల సౌండ్కి, సౌండ్ మీన్స్ శబ్దం, రంపాల సౌండ్కి, శబ్దాలకి ఆ ప్రాంతం అంతా ఎంతో సందడిగా మారిపోయింది. ఈ తంతును అక్కడికి దగ్గరలోని మరో గుడి వద్ద ఉంటున్నటువంటి కోతుల మందలో ఒక కోతి చూసింది. దానికి ఆ సందడంతా ఎంతో ఆనందంగా అనిపించింది ఆ శబ్దం. అప్పుడప్పుడు అది పని జరుగుతున్న చోటికి వచ్చి పోతూ ఉండేది. మిగిలిన కోతులు దాన్ని హెచ్చరించినాయి, మనుషులతో మనకు పనేంటి దాన్ని అని హెచ్చరించాయి. అయినా అది వినలే. ఒకనాడు మధ్యాహ్నం వేళ పని వాళ్ళు ఏం చేశారు, ఎక్కడ దొంగలను అక్కడే వదిలేసి భోజనానికి వెళ్ళారు. వారు లేకపోవడం చూసి ఆ కోతి అక్కడికి వచ్చింది. అక్కడ దానికి అటు ఇటు ఇటు ఆడుకోవటం మొదలెట్టింది. అక్కడ వాళ్ళు ఏం చేశారు, దూలాల మధ్యలో అతుక్కోకుండా మళ్ళీ ఇనం మేకులు పెట్టారు, కొట్టేశారు.
అవి సగం కోసేసిన తర్వాత అతుక్కు మళ్ళీ అతుక్కోకుండా సరిపోతుంది కదా అని వాళ్ళు ఏం చేశారు, పాపం ఆ మేకులు అడ్డం పెట్టేశారు, వెళ్ళిపోయారు, భోజనం చేస్తున్నారు. ఈ సంగతి తెలియటువంటి ఆ కోతి ఏం చేసింది, ఆ దాన్ని పట్టుకొని పీకటానికి ట్రై చేసింది ఆ మేకుని. అది రాలా. పోనీ ఊరుకోవచ్చు కదా, కానీ అది ఎట్లా కూడా తీయాలి, దానికి ఆనందం. సరే ఒక రాయి తీసుకొచ్చి అటు ఇటు కొట్టేసి అది కాస్త తీసేసింది. ఆ తీసే టైంలో పాపం ఆ మధ్యలో అది పడిపోయి ఇరుక్కుపోయి, మేకు పడిపోయింది, అదేమో దాంట్లో ఇరుక్కుపోయి గాలి ఆడక ఊపిరి ఆడక చచ్చిపోయింది. ఆ కథ చెప్పి చూసావా, అనవసరంగా లే లేనిపోని పనికి చేయటం వల్ల కోతి ఎలాంటి చావు పొందిందో నీకు కూడా ఆ విధంగానే కావాలని ఉందా ఏమి అన్నాడు కరటకుడు. కరటకుని మాటలు విన్నట్టు దమనకుడు, పింగళకునికి సహాయం చేయటం వల్ల మనకు అలాంటిది ఆపద మనకు ఏది ముంచుకురాదు అని అన్నాడు. పింగళకుడు మనల్ని తరిమివేసిన తర్వాత అప్పటి నుండి మనకు జంతువులు చాలా హీనంగా చూస్తున్నాయి. ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా మళ్ళీ పింగళకుడికి వద్దకు వెళ్ళి చేరదామా అని నేను ఆలోచిస్తుంటే నువ్వు పనికిమాలిన హితబోధలు చేస్తున్నావా, నీకు కానీ మతిపోయిందా ఏమి అన్నాడు కోపంగా దమనకుడు కరటకుడితో. అయ్యో, నీకెంత చెప్పినా అర్థం కాలేదే. తగని పనిని మీద వేసుకుంటే లేనిపోని ముప్ప ముప్ప తిప్పలు కలుగుతాయి. ఉన్న ఆశ్రయం పోయి ప్రాణం పోవచ్చు. ఇలా చేసే ఒక గార్ధబం తన ప్రాణాల మీద తెచ్చుకుంది అన్నాడు కరటకుడు. ఎవరా గార్ధబం, ఏమా కథ అడిగాడు దమనకుడుకు విసుగ్గా. అది రేపు చెప్పుకుందాం.